హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J N R studies at the rate nine one eight. Welcome back to the social series topic twelve. ఈ టాపిక్ ట్వెల్వ్లో ఒక ప్రాముఖ్యమైన విషయం గురించి మనం నేర్చుకుందాం. బ్రిటిష్ ఆధీనంలోకి భారతదేశం రాగానే భారతదేశం యొక్క భౌగోళిక పరిస్థితులు మొత్తం తెలుసుకోవడానికి ఒక సర్వేక్షణ శాఖను ఏర్పాటు చేశారు. జేమ్స్ రెన్నెల్ను జేమ్స్ రెన్నెల్ను వాళ్ళు జనరల్గా నియమించ నియమించారు. దీని ఆధారంగానే మన మొట్టమొదటి భారతదేశ పటం మీరు చూస్తున్నారు. రెండో విషయం ఏంటంటే, ప్రపంచంలోనే అతి ముఖ్యమైన భౌగోళిక పరిస్థితులను తెలుసుకోవడానికి విలియం లాంబ్డన్ ఎయిటీన్ not టూలో ఒక సర్వేని నియమించారు. దీని ఆధారంగానే ప్రపంచంలోని వివిధ ప్రదేశాల ఎత్తును కనుక్కోవడం జరిగింది. మన భారతదేశంలో దక్షిణాన చెన్నై నుండి ఉత్తరాన హిమాలయాల వరకు దీన్ని స్టార్ట్ చేశారు. సర్ జాన్ ఎవరెస్ట్ ఈ సర్వేను పూర్తి చేశాడు. దీని ఆధారంగా మన భారతదేశంలో ఎవరెస్ట్ ఎత్తును కనుక్కోవడం జరిగింది. దీన్ని పూర్తి చేసిన సర్ జాన్ ఎవరెస్ట్ పేరు మీదగానే ఆ పర్వతానికి ఎవరెస్ట్ అని పేరు నియమించారు. ఇప్పుడు ఎవరెస్ట్ ఎత్తు ఎంతో మీరు చెప్పగలరా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మరొక టాపిక్ గురించి తెలుసుకుందాం. అంతవరకు.